మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark one zero eight dot కామ్కు స్వాగతం. ప్రభూ, ఈ ప్రపంచంలో అనేక మంది మనిషి నిర్లిప్తతలో జీవిస్తున్నారు. మనం కొంతమంది ఇతరుల బాధలు, కష్టాలు మరియు దుఃఖాలను పట్టించుకోకుండా తమ జీవితాలను కొనసాగిస్తున్నాము. కానీ నీవు మాకు ప్రేమ, అనుభూతి మరియు దయ చూపించావు. ఇప్పుడు మేము నీ దయ కోసం, నీ మెరుపు కోసం ప్రార్థిస్తున్నాము. ప్రభూ, మన హృదయాల్లో నీవు దయతో నింపాలి. మనం ఇతరుల అవసరాలను, వారి బాధలను, సుఖాలను మరచిపోవద్దు. మేము ప్రేమతో నింపబడిన మన హృదయాలు, మన మనసులు మరియు మన చేతులు ఇతరుల కోసం ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ప్రపంచంలో అనేక మంది ఒకరి పట్ల మరొకరికి చల్లగా మరియు నిర్లిప్తంగా ఉంటే, మేము వారికి ప్రేమను, అనుభూతిని మరియు సహానుభూతిని ఇవ్వాలని క్రీస్తు ద్వారా ప్రార్థించుకుంటున్నాము. నీ అద్భుతమైన దయ, ప్రేమ మరియు సహానుభూతి ఈ ప్రపంచం మీదకి చెలాయించాలి. ప్రభూ, నీవు చెప్పినట్లుగా మన ప్రేమ, అనుభూతి మరియు దయ మన చుట్టూ ప్రతిసారీ మరింత వ్యాపించాలి. మేము ఇతరులకు చైతన్యంగా, దయతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇతరుల కష్టాల్లో భాగస్వామ్యం అవ్వడం, వారి దుఃఖం, బాధను అర్థం చేసుకోవడం మరియు వారికి సహాయం చేయడం ఈ క్రీస్తు ప్రేమను ప్రపంచంలో ప్రతిబింబించేలా చేస్తుంది. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark one zero eight dot కామ్కి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.